Tollywood senior hero Victory Venkatesh comedy movies తీయడంలో ఎక్స్పర్ట్ అయిన, అదేనండి బాగా గుర్తింపు తెచ్చినటువంటి డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ఈ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన ఈ చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి ఫోర్టీన్త్ థియేటర్లో సందడి చేసింది. ఇక కేవలం ఏడు రోజుల్లో రెండు వందల కోట్ల మార్క్ని దాటేసేసింది. ఇక రెండో వారం మూడు వందల కోట్ల మార్క్ని దగ్గరలో వచ్చేసి రికార్డులు మొత్తం క్రియేట్ చేసేసింది. టాలీవుడ్లో సీనియర్ హీరోస్గా పేరొందిన మెగాస్టార్ చిరంజీవి గారు, నందమూరి బాలకృష్ణ గారు, ఇక అక్కినేని నాగార్జున గారు ఇప్పటి వరకు ఈ హీరోలు ఈ రికార్డుని బ్రేక్ చేయలేదు. సో సరికొత్త రికార్డు క్రియేట్ చేసిన విక్టరీ వెంకటేష్ గారు రెండు వందల అరవై కోట్ల షేర్ని కలెక్ట్ చేశారు. ఇంతటితో విక్టరీ వెంకటేష్ గారు ఆగలేదండి. సంక్రాంతికి వస్తున్న మూవీతో సరికొత్త రికార్డు క్రియేట్ చేయాలని చెప్పి మరొక కొత్త రికార్డ్ని క్రియేట్ చేయబోతున్నారు. ఇది మొదలుకొని సంక్రాంతికి వస్తున్న మూవీ దాదాపుగా ముప్పై ఒకటవ రోజు కలెక్షన్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? సంక్రాంతికి వస్తున్న మూవీలో వెంకటేష్ గారి సరసన ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి తదితర హీరోయిన్లు నటించారు. మరికొన్ని ముఖ్యమైన పాత్రలలో పీకే నరేష్, ఈటీవీ గణేష్, మురళీధర్ గౌడ్, సాయి కుమార్ ముఖ్య పాత్రలో పోషించారు. మరియు నటీనటుల రెమ్యునేషన్తో కలిపి మరియు ప్రమోషన్స్తో ఖర్చులతో అన్నిటిని పోల్చి నలభై ఏడు కోట్ల బడ్జెట్ అయితే ఈ సినిమాకి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పై దిల్ రాజు గారు ఈ సినిమాని నిర్మించారు. ఇక మొత్తానికైతే ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ పరంగా చూసుకుంటే బ్రేక్ ఈవెన్ ఎనభై ఐదు కోట్లకు కొట్టాలని చెప్పి చెప్పేశారు. కానీ సంక్రాంతికి వస్తున్న మూవీ ఎనభై ఐదు కోట్లని మూడు రోజుల్లోనే కొట్టేసిందని చెప్పాల్సిందే. ఇక నాలుగవ రోజు మొదలుకొని అద్భుతమైన లాభాలను సంపాదించి పెడుతున్నాయి బయర్లకైతే. ఇక మ్యాటర్లోకి వెళ్తే ముప్పై ఒక్క రోజుకి సంక్రాంతికి వస్తున్న మూవీ ఎంత కలెక్షన్ చేసిందంటే, సో అఫీషియల్గా అయితే పోస్టర్స్ అయితే పెట్టలేదు. బట్ కానీ మనం క్యాలిక్యులేట్ చేసిన విధానంగా చూసుకుంటే ఈ మూవీ ముప్పై ఒకటవ రోజు కలెక్షన్స్ వచ్చేసి మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు. సో ఇది అండి మీకు చెప్పాల్సిన కలెక్షన్స్. సో మొత్తానికైతే సంక్రాంతికి వస్తున్న మూవీ సంబంధించి ముప్పై రెండవ రోజు, ముప్పై మూడవ రోజు కలెక్షన్స్ రేపు వీడియోలో వస్తుంది. ఖచ్చితంగా వెయిట్ చేయండి. D S M two point subscribe చేసుకోండి, లైక్ చేయండి, మంచి రీచ్ ఉంటుంది.